వేలానికి తెలంగాణ గనులు రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసిన మోడీ సర్కార్ జూన్ ముప్పైలోగా వేలం జరపాలని ఆదేశం. కిషన్ రెడ్డి గారికి కేంద్ర గనుల శాఖ మంత్రి బాధ్యతలు ఇచ్చిందో లేదో కథం, వేలానికి తెలంగాణ గనులాట. ఏంటిది? బొగ్గు గనులు. తెలంగాణలోని గనులపై కేంద్ర ప్రభుత్వం కీలక ఆదేశాలు జారీ చేసింది. గనులను వేలం వేయాలని ఆదేశిస్తూ మోడీ సర్కార్ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖ రాసింది. ఇప్పటికే కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి కిషన్ రెడ్డి అంశంపై మాట్లాడిన విషయం తెలిసిందే. బొగ్గును ఎవరు వినియోగిస్తారన్న దానితో సంబంధం లేకుండా గనుల కేటాయింపు ఉంటుందని ఆయన వెల్లడించారు. పూర్తిగా పారదర్శకంగానే వేలం ఇస్తామ వేలం వేస్తామని, రాష్ట్రానికి ఎక్కువ ఆదాయం వచ్చేలా చూస్తామని ఆయన హామీ ఇచ్చారు. కాగా గడిచిన తొమ్మిదేళ్లలో మాజీ సీఎం బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ ఒక్క మినరల్ బ్లాక్ ను కూడా వేలం వేయలేదని కేంద్ర ప్రభుత్వం లేఖలో పేర్కొంది. ఇప్పుడు జూన్ ముప్పైలోగా కనీసం ఆరు బ్లాక్లైన వేలం వేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం లేఖ రాసింది. ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం వేలం వేయకపోతే తాము వేస్తామని కేంద్రం స్పష్టం చేసింది. మొత్తం మొత్తం మన నిధులు, మన గనులు, మన వాటా, మన హక్కులు అన్ని చేయి జారిపోతాయి. చూడండి, కేంద్ర మంత్రిగా కిషన్ రెడ్డి గారికి పదవి ఇచ్చిండు, గనులను వేలం వేస్తాను. ఈ గనులను వేలం వేస్తే ఈ గనుల వేలానికి పాడేదేవాడు? తెలంగాణోడు పాడతాడా? తెలంగాణ కాంట్రాక్టర్లు పాడతారా దీన్ని? అక్కడ గుజరాతోడు వచ్చి పాడతాడు. వేలం పాటకు వాడిని ఓ సంచిచ్చి పాడి నువ్వే ఎక్కువ పాడు, మనమే తోకపోదాం, మనమే బొగ్గు గనులు ఆగం చేద్దాం, తెలంగాణకు ఉన్న మంచి సంపద బొగ్గు గనులు, ఆ సంపదనంతా తరలించకపోదాం, బ్రిటిష్ వాడు మన ఆదాయాన్ని పట్టుకపోయిండు, బ్రిటిష్ వాడు మన సంపదను కొల్లగొట్టిన అంటారు కదా. ఇప్పుడు గుజరాత్ వాళ్ళు మన సంపదను కొల్లగొడుతున్నారు అంతే. ఉత్తరాది సంబంధించిన కార్పొరేట్ శక్తులు తెలంగాణకు సంబంధించిన సంపద సంపదను చెరపట్టుతున్నాయి. ఎట్లా చెరపడుతున్నాయి? తెలంగాణకు సంబంధించిన కొంతమంది దరిద్రులు నార్త్ సంబంధించిన లీడర్ల చేతుల్లో కీలుబొమ్మలుగా మారి తెలంగాణ సంపదను కొల్లగొడతా అంటే చేతులు దులుపుకుంటున్నారు. అది కిషన్ రెడ్డి కావచ్చు, Bandi Sanjay కావచ్చు, రేవంత్ రెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్న కాంగ్రెస్ లీడర్లు కావచ్చు, ఇక్కడ ఉన్న BJP లీడర్లు కావచ్చు. వీళ్ళంతా నార్తోళ్లకు తాబేదారులు, నార్తోళ్లకు వీళ్ళు గుత్తదారులు, బానిసలు. ఒక విధంగా చెప్పాలంటే గనుల వేలమేస్తానులట మోడీ సర్కార్. ఇక చూడు, గనులు ఆగమైపోయినట్టే ఇక.